ఇప్పుడు మామూలుగా సభలు జరుగుతున్నప్పుడు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వాళ్ళు ఏదో ఒకటో రెండో వాళ్ళకి అవార్డులు ఇచ్చేసి వెళ్తామండి అని వెళ్ళిపోతారు.
చేసిన అవును.
ముఖ్యమంత్రిగా ఉండి కూడా అందరికీ ఇచ్చి, అంటే అందరూ నా చేతుల మీదుగా తీసుకోవాలి ఆకాంక్ష ఉంటుంది.
అవును, తీసుకోవాలి అనేటువంటి ఆకాంక్ష వాళ్ళకి ఎంతో ఉంటుంది కదా. ఆ ఫోటోను ముఖ్యంగా వాళ్ళు ఎంత పదిలంగా భద్రపరుచుకుంటారు కదండి.
అంతే కదా మేడం. ఇప్పుడు చూడండి, మీ ఇంట్లో ఇన్ని ఫోటోలు ఉన్నారు రామారావు గారు అంటే మాకు చాలా ఆనందం.
చాలా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి లోపల కూడాను. కోట్లాది మంది హృదయాల్లో గూడు కట్టుకున్నటువంటి మహానుభావుడు ఆయనండి.
మహానుభావుడు, దేవుడు మేడం.
అలాంటి మహానుభావుడు నిజంగా జీవించాడు,
అందరూ గుండె గుడిలో దేవునిగా కొలుస్తూ ఉన్నారు.
దేవునిగా నిలిచిపోయారండి.
కానీ అంత గొప్ప వ్యక్తిత్వము, అంత గొప్ప ప్రేమతత్వం, ముఖ్యంగా ఆ కళారంగాల పట్ల ఉండడము, ఆయన 30 సార్లు మీరు ఆయన రప్పించుకొని మీరు కళ్ళారా చూశారు.
అవును అవును అవును. అవును, చూసాం ప్రతిసారి, ప్రతి సభలకు ఆయన వచ్చిన ప్రతి రసమయ సభ నేనే చేసేదాన్ని.
<clears throat>
బయట సభలు కూడా, ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా పిలుస్తూ ఉన్నప్పుడల్లా అప్పుడు వ్యాఖ్యాతలు <coughs> లేరండి. ఆ తర్వాత ఎందుకంటే వ్యాఖ్యానానికి ఇవన్నీ కష్టం అండి.
వ్యాఖ్యాత లేరు, ఉన్నా కూడా స్పష్టంగా మాట్లాడేవాళ్ళు లేరు. ఎందుకంటే రామారావు గారికి భాష పట్ల చాలా పట్టు ఉంది.
భాష పట్ల చాలా పట్టు ఉంది చాలా పట్టు.
ఇంకోటి ఉచ్చారణ దక్షుడు అన్నట్టుగా ఆయన మంచి ఉచ్చారణ దక్షుడు కదా.
ఉచ్చారణ ఉండాలి, మంచి కంఠము. మనం అవును <clears throat> అవును
మీరు కూడా చాలా స్పష్టంగా తెలుగును బాగా ఉచ్చరిస్తారని, మీరంటే ఆమెను పిలువండి ఆశాలత గారిని అని.
అవునండి, అవునవునవును. చాలా ఆయన అంత అభిమానంగా పిలుస్తున్నారంటే అది నిజంగా అది నా భాగ్యం అని నేను ప్రతిసారి అనుకుంటూ ఉండేదాన్ని.
అంతే కదా. అంటే సరస్వతిని అంత గౌరవిస్తారు ఆయన.
సరేండి, అవును, చాలా చాలా.
మహిళలు మీరు అన్నట్టుగా మహిళల కోసం ఆస్తి హక్కునే ఆయన ప్రవేశపెట్టాడు.
అవును అవును.
ఆస్తి హక్కు అంతకుముందు లేదు, అంత మహిళలకు
కదా, అవును. అది ఎవ్వరూ చేయలేని గొప్ప కార్యక్రమం అండి ఆయన చేసింది.
గొప్ప
మహిళలకు కూడా ఆస్తి దక్కాలి, అందరూ కూడా సమానం భాగస్వాములే అనేటువంటిది పెట్టారు.
సమానం భాగస్వామి అంతవరకు.
తర్వాత ఆయన్ని తలుచుకుంటే చాలు నాకు 2 రూపాయలు కిలో బియ్యం.
అవును.
ఎక్కడ 2 రూపాయలు, ఇప్పుడున్న రేటు ఏంటి, అది పెట్టేవారు చూసుకుని పెట్టారండి కదా లేని వాళ్ళ కోసం.
ఎక్కడ అంటే రాజకీయం అన్నటువంటి ఆకలి తీర్చలేని, అంటే పేద ప్రజల ఆకలి తీర్చలేని ఈ రాజకీయం ఎందుకు నాకు అనేవాళ్ళు, ఈ పదవులు ఎందుకు అని.
అవునవునవును. అవునవును
అంత గొప్ప కరుణతత్వం, ప్రేమతత్వం, సేవాతత్వం ఎవరికి ఉంటుంది మేడం?
అవునవును. కేవలం ప్రజల కోసమే నేనున్నాను అని అనుకున్న నిజాయితీ, నిర్మలత్వం ఉన్న మనిషి అండి.
అంతే. అందుకంటే పక్కా ఇల్లు కూడా అందరికి ఇల్లు కట్టించింది మొత్తం ఆయన పథకాలే మొత్తం భారతదేశం అంతా అమలు పరిచారు తర్వాత అందరూ ముఖ్యమంత్రులు.
అవును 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 అవును.
కాబట్టి అంటే బేసిక్ నీడ్స్ ఏమిటి ప్రజలకు అనేటువంటిని గుర్తించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి ఆయన.
అవును అవునవును.
పేదలకు అంటే ఈ రోజు కూడా పేదలు తలుచుకుంటున్నారు ఆయన అంటే ఆయన పథకాలు అమలు జరుగుతున్నాయి. సంక్షేమ పథకం అంటే సంక్షేమం అంటేనే రామారావు రాజకీయంలో.
అవునవును. అవునవును.
కళారంగంలో నటన అంటే రామారావు ఎలాగో, ఇక్కడ రాజకీయ రంగంలో కూడా సంక్షేమం అంటేనే రామారావు.
అవును, రామారావు గారు.
అదేవిధంగా మీలాంటి కళా
ఒక వ్యక్తి ఇన్ని రంగాల్లో రాణించడం అనేది చాలా అపురూపం, నిజంగా చాలా ఆశ్చర్యం అండి.
అవును.
ఆయన కళారంగాన్ని ఎంత ఎత్తుకు నిలిపాడో అలాగే రాజకీయ సాంఘిక రంగాలని అంతే ఎత్తుకు నిలిపాడు.
రామారావు గారు మొదట్లో నాటక రంగంలో కూడా నటించారంట కదా మేడం? అది ఎప్పుడైనా చెప్పేవాళ్ళ వాళ్ళు వేదిక మీద?
అవునండి, అదే. ఆహా, ఎప్పుడు నేను చెప్పలేదు కానీ నేను రామారావు గారు చెప్పారన్న విషయం నాకు పెద్దగా గుర్తులేదు, అంతగా గుర్తులేదు.
ఆయన
చాలా అద్భుతమైన వ్యక్తి అండి. అలాంటి వ్యక్తి ఇక ముందు గతంలో లేరు, ఇక ముందు వస్తారన్న ఆశ కూడా లేదు.
తర్వాత
ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీని స్థాపించి దాన్ని అలా కొనసాగించిన ఎన్టీ రామారావు గారి ఆ వారసత్వాన్ని ఇప్పుడు చంద్రబాబు గారు కొనసాగిస్తూ ఉన్నారు.
అవును మేడం.
ఆ పిల్లలందరూ కూడా రాజకీయ రంగంలో వచ్చి, పిల్లలందరూ అంటే ముఖ్యంగా పురంధేశ్వరి గారు వచ్చి.